First step towards achieving your dreams is having the right coach. Get the best education with Satya's DSC and make your DSC TET dreams come true.
2026 DSC notification జనవరిలో, టెట్ నోటిఫికేషన్ అక్టోబర్ మూడో వారంలో విడుదల చేయనున్నట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించింది. టీఈటీలో 145 మార్కులు సాధించే విధంగా సత్యాస్ డిఎస్సి టెస్ట్ సిరీస్ను త్వరలో జరగబోయే 2026 ఏపీ డిఎస్సిలో ఇంగ్లీష్ ప్రొఫెషియన్సీ టెస్ట్ మరియు కంప్యూటర్ నాలెడ్జీని పరీక్షించాలని ప్రాథమికంగా ప్రభుత్వం నిర్ణయించింది. అక్టోబర్లో టెట్ నోటిఫికేషన్, జనవరిలో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడానికి సన్నాహాలు. సత్యాస్ డిఎస్సి అద్భుతంగా నిర్వహిస్తున్న టార్గెట్ 145+ టెస్ట్ సిరీస్ను వినియోగించుకోగలరు.